ఫ్రెండ్స్, స్మృతి మంధాన ఖచ్చితంగా ఈమె గురించి అయితే మనందరం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క నవంబర్ ట్వంటీ థర్డ్ అయితే వెడ్డింగ్ డే, పెళ్లి అనుకోకుండా అయితే ఆగిపోయింది. ఈ స్మృతి అనే వ్యక్తి గురించి తెలియని వాళ్ళ గురించి ఒకసారి చెప్తున్నాను. ఈమె వచ్చేసరికి మన భారతదేశంలో స్టార్ క్రికెటర్ అన్నమాట. ఒక సెలబ్రిటీకి ఎంత క్రేజ్ అయితే ఉంటుందో అదేవిధంగా ఈ యొక్క ఉమెన్స్ కేటగిరీలో క్రికెట్లో అయితే ఈ యొక్క స్మృతి మంధానకి అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో నియర్లీ ఫోర్టీన్ మిలియన్స్ అయితే ఫాలోవర్స్ ఉన్నారు. ఈ స్మృతి మంధాన అనే క్రికెట్ ప్లేయర్ బాలీవుడ్కి సంబంధించిన మ్యూజిక్ కంపోజర్ అన్నమాట. పలాష్ ముచ్చల్ అనే వ్యక్తిని అయితే లవ్ మ్యారేజ్ వీళ్ళిద్దరిది. సో ఇద్దరు ప్రేమించుకున్నారు. అటు అబ్బాయి వైపు ఇటు అమ్మాయి వైపు అయితే ఒప్పుకోవడం జరిగింది. ఇదే నెల నవంబర్ ట్వంటీ ఎయిత్ అయితే చాలా గ్రాండ్ గా అయితే వీళ్ళ యొక్క ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. ట్వంటీ థర్డ్ అయితే మ్యారేజ్ అవ్వాలి. బట్ అనుకోకుండా అదే ట్వంటీ థర్డ్ అయితే ఈ యొక్క శృతి వాళ్ళ ఫాదర్కి అయితే హార్ట్ అటాక్ పెయిన్ రావడం జరిగింది, హార్ట్ ప్రాబ్లంతో. సో హాస్పిటల్లో జాయిన్ చేశారు. మామగారు జాయిన్ అయిన కొన్ని నిమిషాలకే ఈ యొక్క పెళ్లి కొడుకు అయిన పలాష్ కూడా హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. బంధువులు ఏం చెప్పారంటే స్మాల్ ఇన్ఫెక్షన్ లైక్ ఎసిడిటీ లాంటి ప్రాబ్లంతో ఈ యొక్క పలాష్ కూడా జాయిన్ అయ్యడం చెప్పడం జరిగింది. ఈ పలాష్ మాత్రం వెంటనే just half an hour one hour అయితే బయటకు వచ్చేసారు. బట్ కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మళ్ళీ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఈ పలాష్ అనే వ్యక్తి మళ్ళీ హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. దీనికి పలాష్ వైపు బంధువులు ఏం చెప్తున్నారంటే మామగారికి బాగోకపోవడం కారణంగా అత్యంత టెన్షన్ పడి ప్రెజర్ లోనయ్యి ఎటువంటి ఫుడ్ వాటర్ ఏం తీసుకోలేదు, డిహైడ్రేట్ అయిపోయింది బాడీ. దాని కారణంగానే పలాష్ ఆరోగ్యం క్షీణించి మళ్ళీ హాస్పిటల్లో జాయిన్ అయ్యారని చెప్పి ఆ యొక్క పలాష్ ముచ్చల్ యొక్క బంధువులు అయితే చెప్పడం జరిగింది. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఈ యొక్క శృతి ఈ పెళ్లి ఆగిపోయిన మరుక్షణం తన యొక్క ఇన్స్టాగ్రామ్ లో ఈ యొక్క పలాష్ కి సంబంధించిన వెడ్డింగ్ ఫొటోస్ కానివ్వండి, వీళ్ళిద్దరూ ఉన్న ఫ్రెండ్లీ ఫొటోస్ మొత్తం కూడా డిలీట్ చేసేసింది. ఈ పలాష్ ముచ్చల్ అనే వ్యక్తి ఒక ఫీమేల్ కొరియోగ్రాఫర్ తో అయితే ఇల్లీగల్ అఫైర్ ఉన్నట్టుగా దానికి సంబంధించిన చాట్ హిస్టరీ ఫొటోస్ కూడా బయటపడ్డాయి లాస్ట్ మూమెంట్ లో. టూ థౌజండ్ ఎయిటీన్ లో బీసీసీఐ అయితే బెస్ట్ ఇంటర్నేషనల్ క్రికెట్ అవార్డు అయితే శృతికి ఇవ్వడం జరిగింది. మన భారతదేశ ప్రభుత్వం కూడా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా టూ థౌజండ్ నైన్టీన్ లో అర్జున అవార్డు అయితే శృతికి ఇవ్వడం జరిగింది. అండ్ మోర్ ఓవర్ యునైటెడ్ కింగ్డమ్ లో విజ్డన్ అనే ఒక మ్యాగజైన్ అయితే లాంచ్ చేస్తూ ఉంటారు వాళ్ళు. ఆ యొక్క విజ్డన్ లో ఓన్లీ ప్రపంచ వ్యాప్తంలో the top cricketers గురించి రాస్తూ ఉంటారు. సాధారణ క్రికెట్ గురించి అయితే వీళ్ళు రాయరు, the best ఉండాలి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఈ యొక్క విజ్డన్ సంస్థ వాళ్ళు అయితే ఈ యొక్క స్మృతి మంధానకి leading cricketer in the world అని చెప్పి టైటిల్ ఇవ్వడం కూడా జరిగింది. యునైటెడ్ కింగ్డమ్ లో ఈ యొక్క డబ్ల్యూఐఎస్డిఈఎన్ విజ్డన్ అన్నాను కదా, దీన్ని వీళ్ళు the Bible of cricket అని చెప్పి పిలుస్తారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ట్వంటీ ఎయిత్ అయితే ఎంగేజ్మెంట్ అయిపోయింది. ట్వంటీ ఫస్ట్ అయితే వీళ్ళిద్దరూ కలిసి ఒక సర్ప్రైజ్ వీడియో అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, వీళ్ళిద్దరు చాలా క్యూట్ గా స్వీట్ గా అయితే స్టేడియంలో ఆ యొక్క పలాష్ ముచ్చల్ అయితే స్మృతికి ప్రపోజ్ చేస్తున్నారు. చాలా క్యూట్ మూమెంట్స్. సో అనుకోకుండా ఈ యొక్క ఇష్యూ బయట పడడం, ఈ యొక్క అబ్బాయికి సంబంధించిన ఇల్లీగల్ అఫైర్స్, సో పెళ్ళి అయితే రద్దు చేశారు. ఏదేమైనా సరే తప్పొప్పులు అనేవి భగవంతుడికే తెలుస్తాయి. And moreover the next video వచ్చేసరికి మహారాష్ట్రలో ఒక three and half years baby మీద అత్యంత దారుణంగా రేప్ చేసి బండరాయితో తలకాయ పగలగొట్టి మరి చంపేశారు. దాని గురించి వీడియో చేద్దాం అనుకుంటున్నాను. మీరు ఏదైనా సజెషన్స్ ఇవ్వాలంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో ఇవ్వండి, నేను ఖచ్చితంగా వీడియోలో యాడ్ చేస్తాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please take care. Thanks for watching.